HBN టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క సమాజ సేవను ఆదర్శంగా తీసుకొని ఏటూరు నాగారం ఆరోగ్య హాస్పిటల్ యాజమాన్యం సామాజిక సేవతో
రాయబంధంలో ఆరాధ్య హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపును ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ మండల పార్టీ నాయకులు హాజరయ్యారు. మండల పార్టీ అధ్యక్షులు చిటమట రఘు మాట్లాడుతూ మంత్రి సీతక్కని ఆదర్శంగా తీసుకుని సామాజిక సేవ చేయాలనే ఆలోచనతో ఏటూరు నాగారం మండలంలోని రాయబంధం గుత్తికోయగూడెంలో ఆరాధ్య హాస్పిటల్ యాజమాన్యం హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని 35 కుటుంబాల వారికి అన్నారు. అన్ని టెస్టులు చేసి మందులు ఇవ్వడం జరిగిందని అన్నారు. గ్రామస్తులందరూ కాచి వడపోసిన నీళ్లను మాత్రమే తాగాలని, సీజన్ వ్యాధుల నుండి రక్షించుకోవాలని, శుభ్రతను పరిశుభ్రతను పాటించాలని కోరారు. Doctor Kalyani MBBS, doctor Vishnu Mohan MBBS, civil surgeon doctor Sarangapani, ముక్కు చెవులు గొంతు surgeon doctor Nagaraju, Gautami staff Kavitha Balu వారికి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరాధ్య హాస్పిటల్ యాజమాన్యానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఎండి ఖలీల్ ఖాన్, జిల్లా అధికార ప్రతినిధి ముక్కెర లాలయ్య, బ్లాక్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వావిలాల నరసింహారావు, చిన్నబోయినపల్లి మాజీ సర్పంచ్ చేల లక్ష్మీ వినయ్, యూత్ జిల్లా కార్యదర్శి ఎండి గౌస్ సర్దార్, ఖమ్మం రాజేష్, కంట కృష్ణ ఠాగూర్, సిద్దబోయిన వెంకన్న, మల్లెపాక సమ్మయ్య, దామెర రమేష్, జోగయ్య రమేష్, సోడిబండి తదితరులు పాల్గొన్నారు.
మనము మీకు ఒక స్లిప్ ఇస్తున్నారు. ఆ స్లిప్ మీరు ఎప్పుడు వచ్చినా కూడా సంవత్సరంలో 365 రోజులు ఉచితంగా చూస్తారు వాళ్ళు. మనము మీ మట్టుకు ఉచితంగా చూస్తారు. ఏమన్నా మెడిసిన్స్ ఏమన్నా ఉంటే బయట తెచ్చుకోవాలి. వాళ్ళది కూడా ఎక్కడ ఉంటుందంటే హాస్పిటల్, ఆరాధ్య హాస్పిటల్ మన సినిమా టాకీస్ ఎదురుగా ఉంటుంది. ఆరాధ్య హాస్పిటల్ రోడ్డు మీదనే ఉంటుంది. కాబట్టి మీరు అందరు కూడా మనోళ్ళకు మీరు అందరు కూడా మరి హాస్పిటల్ని యూజ్ చేసుకోవాలి. వాళ్ళందరూ వాళ్ళ దగ్గర పోయి మీ వైద్యం పొందాలనేది కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటూ ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన సోదరుడు పెద్దలు ఖలీల్ అన్నకు, మన ముఖ్య లాలన్నకు, నరసింహారావు అన్నకు, అదేవిధంగా సోదరుడు మన గౌస్ గారికి, ఇక్కడ సర్పంచ్, మాజీ సర్పంచ్, తాజా సర్పంచ్ వినయన్న గారికి, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వాస్తవానికి ఈ వర్షాకాలం సీజన్లో మీరు ఏం చేస్తారంటే ఈ తోగులు వాగులు ఉంటాయి. ఈ వాటర్ కూడా వడబోసుకో అంటే వేడి చేసి వడబోసుకొని తాగండి. తాగితే కొన్ని సీజన్ వ్యాధులను మనం కంట్రోల్ చేయవచ్చు. ఆ విధంగా మీరు చేసుకోండి. ఏమైనా కూడా చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా, పెద్ద ఉన్నా, ఈ ఏమన్నా విషయాలు ఉన్నా కూడా మన వినయ్ అన్న మీకు అందుబాటులో ఉంటాడు. సర్పంచ్ గారు వాళ్ళకు చెప్పండి, లేదా మాకు చెప్పినా కూడా నేను వస్తూనే ఉంటా. ఖచ్చితంగా మీ ప్రాబ్లం అన్నీ కూడా సాల్వ్ చేద్దాం. ఇక్కడ ఏమన్నా ప్రాబ్లం ఉంటే మనం కూర్చొని మాట్లాడుకుందాం. వాస్తవానికి మనది ఆరాధ్య హాస్పిటల్.
ఎవరు పోయినా కూడా సినిమా టాకీస్ ముందే ఉంటుంది, స్లిప్ ఇస్తారు వాళ్ళు. ఖచ్చితంగా మీకు ఉచితంగా చూస్తారు. ఏమన్నా మెడిసిన్ ఉంటే తీసుకోండి, ఓకేనా? ఈ అవకాశం ఇచ్చిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా డాక్టర్లందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
తిండి లేనట్టే.
ఆ పట్ట చేపిద్దాం.
పట్టా ఉంటేనే కొంచెం బోర్ గీరు పెన్షన్ చేస్తారు, చేయొచ్చు కదా సార్.
ఆ బొర్ర అయితే పెట్టుకొని.
10 నెలలు అయితే ఉండొచ్చు.